Welcome back to our channel. Actually నేను ఇప్పుడు ఏ టాపిక్ గురించి వీడియోలో మాట్లాడదాం అనుకున్నాను, దీని గురించి నేను ఫస్ట్ డే అంటే నా రిజల్ట్స్ వచ్చినాయి, అంటే మన రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ వీడియో పోస్ట్ చేశాను చూడండి, ఆ రోజే చెప్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఎందుకులే వద్దులే వద్దులే అని చెప్పేసి నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఇంకా అయిందేదో అయిపోయింది, మూవ్ ఆన్ అవ్వాలి కదా, ఇంకా మళ్ళీ దాని గురించి ఎందుకు అంత డెప్త్గా ఆలోచించడం అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను. అంటే ఇంకా అది నా మనసులో ఉండింది అనమాట, ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా అది నాకు ఎప్పుడు తిరుగుతూనే ఉండింది. నిన్న నైట్ దివ్య సిస్టర్ అక్క పలానా యూట్యూబ్ ఛానల్లో ఒకసారి ఆ వీడియో చూడండి, ఈరోజు పోస్ట్ చేసిన వీడియో చూడండి అని చెప్పేసి చెప్పేసరికి నేను చూశాను. యాక్చువల్లీ నేను కూడా ఫాలో అవుతాను ఆ యూట్యూబ్ ఛానల్. సో నిన్న సిస్టర్ చెప్పిన తర్వాత సర్లే అని చెప్పేసి నేను నిన్న చూశాను. చూసిన తర్వాత నుంచి ఇంకా నాకు ఇంకా పురుగు తిరుగుతూనే ఉంది, ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా అయిపోయింది కదా, ఇప్పుడు అయిపోయిన తర్వాత ఆలోచించేం లాభం, ఆలోచించేం లాభం అని చెప్పేసి అంతా వదిలేసిన. సో చెప్తానండి అసలు ఏం జరిగింది అనేటువంటి చెప్తాను. అసలు నేను ఈ టాపిక్ గురించి మాట్లాడాలని అనుకున్నాను చెప్పాను కదా, మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది ఏం టాపిక్ మాట్లాడాలనుకున్నానని. సో ఆ టాపిక్లోకి వెళ్ళడానికంటే ముందు మన ఛానల్లో అంటే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎలా ఉంటారంటే సింగిల్ డిజిట్ ర్యాంకర్స్ కూడా ఉన్నారు. అంటే గ్రూప్ 1లో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు, టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళు, సింగిల్ డిజిట్ 2 డిజిట్ మంచి ర్యాంక్ అంటే సర్వీస్ వచ్చే ర్యాంక్ వచ్చిన వాళ్ళు చూస్తుంటారు మన ఛానల్. అలాగే 12,000 ఉన్నారు చూడండి, అంటే కట్ ఆఫ్ క్లియర్ చేసిన 12,000 మెంబర్స్ ఉన్నారు చూడండి GROUP1 GRLలో. సో వాళ్ళు లాస్ట్లో ఉన్నాం మేము అని అనుకునే వాళ్ళు కావచ్చు, అండ్ మేము కట్ ఆఫ్ని రీచ్ అవ్వలేకపోయాము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు బాధపడకండి. నేను అంటే 2 టైప్, ఒకలేమో మంచి సర్వీస్ వచ్చే వాళ్ళు చూస్తూ ఉంటారు, ఒకలేమో 12,000కి దగ్గరలో ఉన్నాము అండ్ కట్ ఆఫ్ రీచ్ అవ్వలేకపోయాము అని చెప్పేసి అనుకునే వాళ్ళు 2 టైప్, అంటే ఈ సెకండ్ టైప్ అనమాట. I'm talking about second type people అనమాట, ఫస్ట్ టైప్ పీపుల్ గురించి కాదు. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ సర్వీస్ వస్తుందని సంతోషంలో ఉంటారు, కానీ వీళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు. అండ్ వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటారంటే ఇంకా మాకేం రాదు, ఇంకా నెక్స్ట్ టైం ట్రై చేసినా కూడా మళ్ళీ ఇంతే జరుగుతుంది, మళ్ళీ అక్కడ దానికి వచ్చి ఆగిపోవాలి, ఇంకా ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడము, ఏదో ఇంకా నెక్స్ట్ ఇంకేదో ఒక జాబ్ చూసుకుందాం, మూవ్ ఆన్ అయిపోదాం అని చెప్పేసి అసలు ఇంకో కొంతమంది అయితే అసలు ఎటు వెళ్ళాలి, నెక్స్ట్ ఎటు వెళ్ళాలి, నెక్స్ట్ మూవ్ ఏంటి, గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వాలా, ఏం చదవాలి, ఏదైనా జాబ్ ఎత్తుక్కోవాలా అని ఇట్లా క్వశ్చన్ మార్క్ ఫేస్తూ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు ఈ కేటగిరీ ఆఫ్ పీపుల్. ఎందుకంటే వీళ్ళు కొన్ని మంది మాత్రమే జస్ట్ లెక్క పెట్టొచ్చు వీళ్ళని, కానీ వీళ్ళు చాలామంది ఉన్నారు. సో ర్యాంకర్స్ 563 పోస్టులు అప్లై చేసిన వాళ్ళు అంటే క్లియర్ చేసిన అంటే కట్ ఆఫ్ రీచ్ అయిన వాళ్ళు 12,000 అంటే ఈ 12,000లో 563 మెంబర్స్ని తీసేస్తే ఎంతమంది ఉన్నారు? సో వీళ్ళందరికీ క్వశ్చన్ మార్క్ ఫేస్లు అనమాట. ఇప్పుడు 1000 లోపు వచ్చిన ర్యాంక్ వాళ్ళు కూడా పర్సనల్గా ఈమెయిల్ చేసి అడుగుతున్నారు, అక్క మాకు వస్తుందా అని చెప్పేసి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెన్షన్ తీసుకోకండి, ఎందుకంటే ఇందులో యూపీఎస్సీ కూడా ప్రిపేర్ అయ్యి ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మన ఛానల్లోనే ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట అలా అంటే ఆ కేటగిరీలో. ఖచ్చితంగా అటు వాళ్ళు కనుక వెళ్తే కట్ ఆఫ్ అనేటువంటిది అంటే మిగతా కిందికి అంటే కింద ర్యాంక్ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు గ్రూప్ 1లో లాస్ట్ సర్వీస్లు తీసుకోవడానికి చాలామంది ఇష్టపడరు అనమాట. ప్రమోషన్ పరంగా కానీ కొంచెం లేట్ అవుతుంది, ఎక్కువ టైం పడుతుంది అని అనుకునే వాళ్ళు ఏమనుకుంటారంటే అంటే ఇప్పుడు గ్రూప్ 2లో మంచి ర్యాంక్ వచ్చింది అనుకోండి, మంచి ర్యాంక్ వచ్చి సింగిల్ డిజిటో 2 డిజిటో ర్యాంక్ వచ్చేసి గ్రూప్ 2లో హైయెస్ట్ పోస్ట్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటే వాళ్ళు అక్కడికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. యాక్చువల్గా ఈ విషయాలన్నీ నాకు తెలుస్తున్నాయి ఈ మధ్య కాలంలో, అందరు షేర్ చేస్తున్నారు అండ్ నేను కూడా అందరితో మాట్లాడుతున్నాను కాబట్టి సో ఇవన్నీ తెలుస్తున్నాయి అనమాట. No need to worry, question mark ఫేస్తో ఉండకండి. ఎందుకంటే 1000 లోపు ఈవెన్ 900 ర్యాంక్ వచ్చి 1000, 1100, 1200 వీళ్ళు కూడా అక్క వస్తుందా చెప్పండి అని అంటే, యాక్చువల్లీ ఇది zonal wise, multi zonal wise పోస్టులు కదా. సో అందులో ఉమెన్ కేటగిరీ చూడాలి, ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది అడుగుతున్నారు. సో నేను అదే చెప్తున్నానండి, ఇప్పుడు మనం ఇప్పటివరకు వెయిట్ చేసాం కదా, ఇప్పుడే ఏమి డిసిషన్ తీసుకోకండి. అక్క మేము నెక్స్ట్కి ప్రిపేర్ అవ్వాలా, కోచింగ్లో జాయిన్ అవ్వాలంటే యాక్చువల్లీ అంత దాకా వచ్చిన మీరు మళ్ళీ నెక్స్ట్ కోచింగ్ జాయిన్ అవ్వాలి అని అనుకోవడం రాంగ్ అండి. ఎందుకు మనీ వేస్ట్? ఆల్రెడీ మీరు మంచి మార్క్స్ వచ్చినాయి, మంచి ర్యాంక్ వచ్చింది కదా, సో నో నీడ్ టు, అంటే కోచింగ్ అవసరం లేదు. ఉన్నదాన్ని మళ్ళీ చదివితే సింగిల్ ర్యాంక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, మంచి సర్వీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ కొంచెం వెయిట్ చేద్దాము, వస్తుంది కావచ్చు, ఛాన్స్ వస్తుంది కావచ్చు. వాళ్ళందరూ మీరు ఏమి అంటే 12,000 అట్లా వచ్చిన వాళ్ళు మాకెవరూ లేరు తోడని చెప్పేసి బాధపడకండి. అసలు ఏం జరిగింది అనేటువంటిది ఒకసారి నాకు మెయిల్ చేయండి. అంటే నేనైతే ఉంటాను ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి. అట్లీస్ట్ అసలు ఏం జరిగింది, మేము అసలు ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేటువంటిది ఒకసారి మీరు ఒకసారి నాకు మెయిల్ ద్వారా నాకు చెప్తే నేను చూస్తాను. అంటే ఏంటి ఏం జరిగింది అనేటువంటిది మనం ఆలోచిద్దాము. మాకెవరు లేరు అని చెప్పేసి బాధపడకండి. సో ఎవరైనా ఒకరు ఉంటారు ఇట్లా, అన్ని దారులు మూసుకుపోయినప్పుడు, అన్ని దారులు క్లోజ్ అయినప్పుడు దేవుడు ఏదో ఒక డోర్ మనకు క్లోజ్ చేసే ఉంచుతాడు. ఆ డోర్ ఏంటనేటువంటి మనకు తెలియాలన్నమాట. చీకట్లో మనకు అది డోర్ ఏందనేది తెలియదు. సో అది వెతికినప్పుడు మనకు చీకటి నుంచి వెలుగు ఖచ్చితంగా వస్తుంది. So no need to worry. దగ్గరకు వచ్చిపోయిన వాళ్ళకు కూడా నెక్స్ట్ టైం రాస్తే వస్తుంది, నో నీడ్ టు వరీ. అయితే నేను మాట్లాడాలనుకున్న విషయం ఏంటంటే, నిన్న ఒకరు యూపీఎస్సీకి వెళ్ళి ఇంటర్వ్యూ దాకా వెళ్ళొచ్చిన వాళ్ళు నాకు మెయిల్ చేశారనమాట. మీరు వీడియోస్ తీస్తున్నారు, అందరినీ బాగానే గైడ్ చేస్తున్నారు. I లాస్ట్కి వన్ క్వశ్చన్, అంటే మీరు మార్క్స్తో సాటిస్ఫై అయ్యాను అని చెప్పేసి అన్నారు కదా, మార్క్స్తో సాటిస్ఫై అయ్యాను అన్న అది మీరు చెప్పిన మీరు ర్యాంక్తో ఎందుకు సాటిస్ఫై అయ్యాను అని చెప్పలేకపోతున్నారు అని చెప్పేసి అన్నారు. నేను చూశాను, మీరు ర్యాంక్ గురించి ఏమైనా చెప్తారేమో అని చెప్పేసి వెయిట్ చేశాము ఈ 2 డేస్ అని చెప్పేసి నిన్న అన్నారు. యాక్చువల్లీ ఇప్పుడు మీరు ఏదైతే పాయింట్ రేస్ చేశారో ఈ పాయింట్ నేను అంటే నేను రిజల్ట్స్ వచ్చిన మొన్న వీడియోస్ పెట్టాను కదా, ర్యాంక్ ఎంత అది ఇదని, ఆ రోజే మాట్లాడదాం అనుకున్నాను. సరే ఇంకా అన్నీ వదిలేద్దాం అని చెప్పేసి అనుకున్నాను కదా అని మాట్లాడాను. ఫస్టే చెప్పాను కదా వీడియోలో చెప్తాను నా మార్క్స్కి అంటే నిన్న ఆ వీడియో కూడా చూసానని చెప్పాను కదా, యూట్యూబ్ ఛానల్ వీడియో. నేను అక్కడ చూసిన ఒక థింగ్ చెప్తాను. నేను నార్మల్గా మీరు ఏపీపీఎస్సీ వాళ్ళ GROUP1 Mains list కానీ, అంటే క్లియర్ చేసిన వాళ్ళు ర్యాంకర్స్ లిస్ట్, ఫైనల్ లిస్ట్ కనుక చూస్తున్నట్లయితే ఒకసారి అక్కడ ఒకసారి నేను ఇప్పుడు చెప్పానని కాదు, ఒకసారి మీరు అంటే ఒకసారి చూడండి, అది ఒకసారి ఆ లిస్ట్లో వాళ్ళ మార్క్స్ రేంజ్ ఏంటి, ఎట్లా ఉన్నాయి మార్క్స్ అనేటువంటిది ఒకసారి చూడండి. చూసి మన GROUP1 GRL ఒకసారి చూడండి, సెలెక్టెడ్ అయిన వాళ్ళది చూడండి 12,000 దాంట్లో మీరే చెప్తారు అసలు ఎంత డిఫరెన్స్ అని చెప్పేసి మీరే చెప్తారు. యాక్చువల్లీ ఒక కట్ ఆఫ్ రీచ్ అయిన తర్వాత ఓసీ వాళ్ళకి హైయెస్ట్ కట్ ఆఫ్, అది అందరికీ తెలుసు జనరల్ కేటగిరీ వాళ్ళకి. సో అంత కట్ ఆఫ్ అనేటువంటిది వెళ్ళి ఒక 30-40 మార్క్స్ అనేటువంటిది ఎక్కువ వచ్చినాయి కట్ ఆఫ్ కంటే, అంటే అసలు మోర్ దాన్ ఎనఫ్ అనమాట. అట్లాంటి వాళ్ళకి అసలు నిన్న స్టేట్మెంట్ న్యూస్లో 360 అబోవ్ వచ్చిన వాళ్ళందరికీ GROUP1 వచ్చే ఛాన్సెస్ ఉంటాయి నార్మల్గా. కానీ ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే 450 వచ్చిన వాళ్ళకు కూడా మాకు ర్యాంక్ వస్తుందా రాదా, సారీ ర్యాంక్ కాదు సర్వీస్ వస్తుందా రాదా అనేటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకు ఇలా అని అసలు చెప్పాలంటే నా ర్యాంక్ని నేను అంటే చూస్తున్నప్పుడు నా ర్యాంక్తో ఎంతమంది ఉన్నారంటే అసలు నేను లిటరల్లీ అసలు షాక్ అనమాట. ఏంటి నేను చూస్తున్నది GROUP1 GRL, GROUP2 GRL అని చెప్పేసి అనుకున్నానండి. నేను నిజంగా టాప్ 1000లో ఉంటానని చెప్పేసి అనుకున్నాను, నిజంగా అనుకున్నాను. ఎందుకు అనుకున్నానో కూడా చెప్తాను.
నాకు ఏదో ఒక సర్వీస్ వస్తుందని అనుకున్నానండి. టు బీ ఫ్రాంక్, నేను మా పిల్లలకు కూడా నేను అడ్మిషన్ లేట్గా తీసుకోవడానికి రీజన్ కూడా అదే. నాకు నిజంగా అనుకున్నాను, ఇంకా లాస్ట్ టైంలో సరిపోతే పోనీలే అడ్మిషన్ తీసేసుకుందాం, ఇప్పటికి నా వల్ల నా పిల్లలకు ఎడ్యుకేషన్ అనేటువంటిది డిలే కావద్దు, వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి తీసేసుకున్నాను. అదేదో ముందు తీసుకున్న అయిపోయేది కావచ్చు ఇప్పుడు. అయితే నేను ఎందుకు అనుకున్నానంటే, నేను మార్క్స్ అనేటువంటి చూసుకున్నా కదా, మార్క్స్ చూసుకున్న తర్వాత హైయెస్ట్ మార్క్స్ చూసాను అనమాట. హైయెస్ట్ మార్క్స్ 551 అనుకుంటే నా మార్క్స్కి సరే 392 వేసుకున్నాను. నా మార్క్స్ 392 కదా, 392 అంటే ఇక్కడ ఒక 8 మార్క్స్, అక్కడ ఒక 151 మార్క్స్. సో ఓకే 160 వేసుకుందాం రఫ్గా. ఈ 159 నేను 160 వేస్తున్నా రఫ్గా. 160 అనేటువంటిది మార్క్స్ రేంజ్ అనమాట నాకు హైయెస్ట్ మార్క్స్ వచ్చిన పర్సన్కి. సో ఈ 150 రేంజ్లో ఒక్కొక్క మార్క్కి అట్లీస్ట్ అంటే అసలు చెప్పాలంటే సేమ్ మార్క్స్ అంత ఎక్కువ మందికి రావు. ఇదేమన్నా మల్టిపుల్ చాయిస్ క్వశ్చనా, డిస్క్రిప్టివ్ కదా. ఇప్పుడు మీరు కనుక గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ GRL చూస్తే సేమ్ మార్క్స్ తోటి సేమ్ డిజిట్ మీద కొన్ని వందలు, ఇంకా కొన్ని కొన్ని ర్యాంక్స్ అయితే నేను 200-300 కూడా చూసాను అనమాట. అసలు అట్లా ఆ ఒక్క సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు వందలలో ఉండడం వల్ల మనం డిలే అవుతూ ఉంటాం, మన ర్యాంక్ అనేటువంటిది కిందికి వెళ్తూ ఉంటుంది. సో అట్లా ఇంకా మనది కేటగిరీ వైజ్గా చూసి ఇంకా డిలే, ఇంకా తగ్గిపోతుంది అనమాట, ఇంకా డిక్రీజ్ అవుతుంది మన ర్యాంక్. అయితే అంటే సారీ ఇంక్రీజ్, నెంబర్ అనేటువంటిది ఇంక్రీజ్ అవుతుంది. సో అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అయితే 151 అంటే ఒక్కొక్క మార్క్స్కి మినిమం టు మినిమం అసలు 3 వేసుకున్నాను అనమాట. 3 వేసుకున్నా పైన 3 45, సరే 4 వేసుకున్నా కూడా 600. అట్లీస్ట్ ఉమెన్ కేటగిరీ చూసినా కూడా ఒక 600, 700, అట్లీస్ట్ ఒక 800 ర్యాంక్ అయినా వస్తుందని అనుకున్నానండి. టు బీ ఫ్రాంక్ నిజంగా చెప్తున్నాను. కానీ లిస్ట్ చూసి నా ర్యాంక్ చూసిన తర్వాత అసలు లిటరల్లీ ఎంత ఏడుపు వచ్చిందంటే, నేను అసలు ఆ 3900 ర్యాంక్ ఏందండి అసలు. నేనైతే స్టన్. సింగిల్ మార్క్ మీద నాకు ఇప్పుడు 392 కదా, 392 మీద ఒక 40 మంది ఉన్నారు, 30 మంది 40 మంది. 392.5 మీద ఒక 40 మంది, 391.5 మీద ఒక 50 మంది, 393 మీద ఒక 40-50 మంది. సో ఈ అంటే ఒక సింగిల్ మార్క్కి పైన కింద అంటే 0.5 కూడా ఇక్కడ సేమ్ డిజిట్ ఆ డిఫరెన్స్ తోటి కూడా ఒక 100 ర్యాంకుల డిఫరెన్స్ వచ్చిందనమాట. అసలు నాకైతే అసలు ఏంది అసలు ఏం జరుగుతుంది ఇది అని నేను ఏ లిస్ట్ చూస్తున్నాను అని చెప్పేసి అనుకున్నానండి. అంత సేమ్ ఇది ఆ రోజే నేను మా హస్బెండ్తో కూడా చెప్పాను. యాక్చువల్లీ నా మార్క్స్ అనేటువంటిది మా హస్బెండ్ చూసిన తర్వాత లిటరల్లీ ఒక భార్యకి ఇంతకంటే ఎక్కువ భర్త నుండి ఏం రావాలి అని చెప్పేసి అనుకున్నానండి. నా మార్క్స్ మా హస్బెండ్ నన్ను చూడనీయలేదు, మా వారే చూశారు. మా వారు చూసి అంటే నేను ఒకవేళ తట్టుకుంటానో లేదో అని చెప్పేసి, యాక్చువల్లీ తనకు నమ్మకం ఉంది నాకు గ్రూప్ 2 కంటే ఈ మంచి గ్రూప్ 1లోనే నేను డిస్క్రిప్టివ్ బాగా రాస్తానని తనకు తెలుసు. సో అందుకనే తను గ్రూప్ 1 అనేటువంటిది వస్తుందని చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారనమాట నా మీద. అప్పుడు రిజల్ట్స్ చూసేటప్పుడు కూడా, మార్క్స్ చూసేటప్పుడు కూడా నువ్వు వెళ్ళు నేను చూసి చెప్తాను అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ అది ఇన్సిడెంట్ కూడా ఒకటి జరిగింది. అందరూ అడుగుతూ ఉంటారు కదా రిజల్ట్స్ వచ్చిన తర్వాత ర్యాంకర్స్ని ఇంటర్వ్యూ చేసేటప్పుడు, ఎగ్జాంపుల్ అంటే దిల్సే అంజలి మ్యామ్ ఉన్నారు కదా, మీరు రిజల్ట్ వచ్చినప్పుడు మీ రియాక్షన్ ఏంటి, మీ ఫ్యామిలీ వాళ్ళ రియాక్షన్ ఏంటి అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు, ఆ జరిగిన సంఘటనని అది కూడా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తావు కావచ్చు ఇంటర్వ్యూ ఇస్తే అని చెప్పేసి. అంటే మనల్ని అంత ఇంటర్వ్యూ చేయరు, మనకు అన్ని మార్క్స్ అంటే ఆ టైంలో మన మార్క్స్ చూసుకున్నప్పుడు నిజంగా నేను మంచి మార్కులు వచ్చినాయి, మంచి ర్యాంక్ వస్తుందని అనుకున్నాను. లిటరల్లీ 450లు, 470లు, 80లు, 500, 550 వచ్చేసరికి ఇంకా మొత్తం పడిపోయింది. ఆ టైంలో మాత్రం పర్టికులర్ టైంలో ఇంటర్వ్యూ ఇస్తే ఇదంతా గుర్తుపెట్టుకొని ఇవ్వు అని చెప్పేసి మా హస్బెండ్ చెప్పారనమాట. యాక్చువల్లీ ఆ రోజు నేను ఎంత సిల్లీగా బిహేవ్ చేశానంటే, గ్రూప్ 2 హాల్ టికెట్ నెంబర్ తీసుకొని వచ్చి గ్రూప్ 1 దాంట్లో పెడితే ఎట్లా వస్తుంది చెప్పండి.
2.5 గంటలు ఏడ్చాను అనమాట. ఆ టైంలో పెద్ద పెద్ద వాళ్ళు కూడా కాల్ చేశారు నాకు, నేను అటెండ్ చేయలేదు. అక్కడ గ్రూప్ 2 హాల్ టికెట్ నెంబర్ అక్కడ ఇస్తే ఏమొస్తుందండి, you have not appeared for all 7 papers అని వస్తుంది కదా. ఇది నేను చేశాను కూడా, డిస్కస్ చేశాను కూడా నా ఫ్రెండ్స్ తోటి. అది అట్లా జరగడము నేను అసలు ఎంత ఏడ్చానంటే, తర్వాత 2 గంటలు ఏడ్చిన తర్వాత మా హస్బెండ్ మేబీ ఇంగ్లీష్లో, నేను అనుకున్నాను ఫస్ట్ టైం కదా ఇంగ్లీష్లో పోయి ఉంటుంది అందుకనే నాకు రాలేదేమో, కానీ నేను అన్ని పేపర్స్ రాసిన కదా, 7 papers you have not attended అని ఎందుకు వచ్చింది అక్కడ మెసేజ్? ఎర్రర్ మెసేజ్ అనేటువంటి త్రో చేయాలి కదా వెబ్సైట్. ఆ ఎర్రర్ మెసేజ్ వచ్చింది. మళ్ళీ తర్వాత మా హస్బెండ్ అదేంటిది మీకు గ్రూప్ 1లో 7 పేపర్స్ కదా, నువ్వు 4 పేపర్సే ఉన్నాయి దీంట్లో అనగానే అప్పుడు స్టన్ను పిచ్చి, నువ్వు గ్రూప్ 2 హాల్ టికెట్ నేను తీసుకొచ్చినవే నువ్వు అని చెప్పేసి అంటే అప్పుడు పోయి మళ్ళీ గ్రూప్ 1 హాల్ టికెట్ తెచ్చిన అనమాట. సో ఇదంతా నువ్వు గుర్తుపెట్టుకొని చెప్పు, ఖచ్చితంగా నీకు అంత వస్తుంది అని చెప్పేసి మా హస్బెండ్ అంత నమ్మారు. సో అట్లాంటి ఆ సిచ్యువేషన్లో ఉన్న నేను ఇన్ కేస్ ర్యాంక్ చూసేటప్పుడు కనుక అంత పెద్ద ర్యాంక్ వస్తే నేను తీసుకుంటానా లేదా అని చెప్పేసి అనుకున్నారో ఏందో చూసారనమాట. చూసి ఇంకా ఆ ర్యాంక్ వచ్చింది. మా హస్బెండ్ ఆ మార్క్స్ చూసినప్పుడే అన్నారు, నువ్వు డిప్యూటీ కలెక్టర్ అయినా నాకు అంత సంతోషం ఉండేది కాదు కావచ్చు, నీ పర్ఫార్మెన్స్, నీ కట్ ఆఫ్ జనరల్ కేటగిరీకి 360 అన్నావు కదా, 392 అంటే 32 మార్క్స్ ఎక్కువ రావడం అనేటువంటిది అంత ఈజీ కాదు అని చెప్పేసి నా దృష్టిలో నువ్వు డిప్యూటీ కలెక్టర్గా కలెక్టర్ అంతకంటే పెద్ద నువ్వు, అంత ఆ రేంజ్లో నీ మీద నాకు రెస్పెక్ట్ పెరిగిపోయింది అని చెప్పేసి అనేసరికి లిటరలీ అసలు కళ్ళ నుంచి నీళ్ళు వచ్చాయండి. ఇంక నేనేం పట్టించుకోలేదు, ఒక భార్యకి ఇంతకంటే ఏం కావాలి అప్రిషియేషన్ భర్త నుంచి అని చెప్పేసి అనుకున్నాను. ర్యాంకు చూసిన తర్వాత మా హస్బెండ్ స్టన్ అయ్యారనమాట. అట్లెట్లా వచ్చింది, ఇదేమన్నా మల్టిపుల్ చాయిస్ క్వశ్చనా, డిస్క్రిప్టివే కదా, ఇన్ని ఒకటే సేమ్ మార్క్స్ తోటి ఇంతమందికి ఎట్లా వచ్చినాయి అని చెప్పేసి. అసలు మీరు ఒకసారి నేను అంటున్నాను కాదు, సింగిల్ మార్క్స్ తోటి 500 అబోవ్ కొన్ని అంటే 500 అబోవ్ కనుక చూసినట్లయితే డిజిట్స్ డిఫరెన్స్ అనేటువంటిది ఉందండి. కానీ 400 కిందికి వచ్చేసరికి 411, 40, 400, 399.5, 399 అంటే ఒక్కొక్క దాని మీద అంటే 0.5, 0.5, 0.5 అన్నట్లనే ఉన్నాయి. అసలు ఒక్కటి కూడా అంటే ఇప్పుడు 399 వచ్చిన తర్వాత 397 అట్లా లేదు. ఆ 399 నుంచి 397కి మధ్యలో 99.5, 400, 400.5 ఇట్లా 0.5, 0.5, 0.5 తోటి ఒక 30, 40, 50 మంది వచ్చిందనమాట. నేను అదే అనుకున్నాను, 150 మార్క్స్ డిఫరెన్స్ ఉంది కదా, అట్లీస్ట్ సింగిల్ మార్క్ మీద ఎక్కువ ఉంటారని అనుకున్నానండి. ఎందుకంటే మార్క్స్ డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది డిస్క్రిప్టివ్లో, అసలు సింగిల్ మార్క్ తోటి ఎక్కువ మంది ఉండరు. అండ్ అప్పటికి అందరు పెడతానే ఉన్నారు టెలిగ్రామ్లో వాళ్ళు, నేను వాళ్ళని కూడా అడిగినా నో ఛాన్స్ నో ఛాన్స్ అని చెప్తానే ఉన్నారు వాళ్ళు కూడా. కానీ చాలామంది ఏమన్నారంటే ఇంగ్లీష్ మార్క్స్ కూడా కలుపుకొని చెప్తున్నారు వీళ్ళు, కొంతమంది రాంగ్ చెప్తున్నారు అని చెప్పేసి. అంటే సరేలే ఫస్ట్ క్లాస్లో చెప్తున్నారు కావచ్చు ఇంగ్లీష్ మార్క్స్ కలుపుకొని, ఇప్పుడు మరీ అంత ఇంగ్లీష్ మార్క్స్ కలుపుకొని చెప్పర్లే, అందరికీ ఇప్పుడు ఐడియా అయితే వచ్చింది కదా అని చెప్పేసి నేను కూడా లైట్ తీసుకొని వాళ్ళ జిఆర్ఎల్ అని అంటే వాళ్ళు అంటే పెట్టిండ్రు కదా జిఆర్ఎల్ కదా, వాళ్ళు టెలిగ్రామ్ ఛానల్స్లో కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు పెట్టారనమాట. అంటే అదంతా జస్ట్ స్పెక్యులేషన్స్ మాత్రమే, not real data. వాళ్ళు ఎట్లా వెరిఫై చేసిండ్రో ఏమో నాకు తెలియదు, కానీ రాంగ్గా ఇచ్చే ఛాన్సెస్ అనేటువంటివి ఉంటుంది. ఇప్పుడు మనమే ఉన్నాం పోల్లో, నేను కూడా పెడతాను, నేను రాంగ్ పెట్టమంటే నేను కూడా పెట్టగలను. అంటే ఎంతమంది ర్యాంక్ పెట్టిండ్రు, వీళ్ళు ఎట్లా ఎట్లా చెప్తున్నారు రైట్ అంటే జిఆర్ఎల్ వచ్చే వరకు నేను ఏం నమ్మను అని చెప్పేసి నేను వీడియోస్లో కూడా నేను 1:2 లిస్ట్లో వస్తే ఇట్లా, 1:2లో రాకపోతే ఇట్లా అని కూడా అంత డేర్గా చెప్పడానికి రీజన్ కూడా అదే. మంచి ర్యాంక్ వస్తుంది 1:2 నిజంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి నాకు కాల్ వస్తుంది, నేను వెళ్తానని అని అనుకున్నాను. కానీ 1000లో ఉంటుంది అని అనుకున్నా, కానీ నిజంగా చెప్తున్నానని ఎంపీడీఓ నన్ను వస్తుందని అనుకున్నాను నేను.
నాకు చెప్పాను కదా, నాకు పెద్ద పెద్ద వాళ్ళు కాల్ చేశారని చెప్పేసి, ఆ టైంలో వాళ్ళు కూడా నాకు అదే అష్యూరెన్స్ ఇచ్చారనమాట. మీకు అంటే అష్యూరెన్స్ ఇవ్వడం ఇన్ the sense మంచి మార్క్స్ వచ్చినాయి అంటే అప్పటికి ఇంత ర్యాంక్ ఇంత డిఫరెన్స్ ఉందని అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా. సింగిల్ మార్క్ తోటి ఓ 20 40 అంటే 30 40 మంది 50 మంది ఉంటారు అని చెప్పేసి ఎవరు అనుకోరు కదా. సో అట్లా అంటే అట్లీస్ట్ ఒక మార్క్ మీద ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఏమో అనుకోవచ్చు, 40లు 50ల మంది ఉన్నారు అనేసరికి ఇక్కడ తగ్గిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఇప్పటికీ అదే డౌట్ అండి, నేను అందరిలానే 15 క్వశ్చన్స్ రాశాను. అంటే నేను కూడా నా పాలిటీ నోట్స్ కానీ నా హిస్టరీ నోట్స్ కానీ చూస్తే నేను ఒక క్వశ్చన్ని ఎట్లా రాయగలను నాకు తెలుసు కదండి. కాంపిటేటివ్ ఎగ్జామ్లో నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను కాబట్టి ఒక ఎవాల్యుయేటర్ని మనము మన ఆన్సర్ తోటి ఎట్లా అట్రాక్ట్ చేయాలి, మంచి మార్క్స్ ఎట్లా స్కోర్ చేయాలి అనేటువంటిది థాట్ ఉంటుంది కదా ఖచ్చితంగా. యూపీఎస్సీకి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయినప్పుడు డైరెక్ట్ ప్రిలిమ్స్ కనే కూర్చోరు కదా ఎవరు, మెయిన్స్ కూడా చదువుతూ ఉంటారు, ఆప్షనల్ కూడా చదువుతూ ఉంటారు, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఆన్సర్స్ అనేటువంటి చూస్తూ ఉంటాం కాబట్టి తెలుసు ఇట్లా రాస్తే ఇన్ని మార్క్స్ పడే ఛాన్స్ ఉంటుంది. అట్లీస్ట్ మినిమంలో మనకు 6 మార్క్స్ రావాలంటే మనం ఇట్లా ఫ్లో చార్ట్స్ వాడాలి, ఇట్లా డయాగ్రామ్స్ వాడాలి, అంటే పిక్టోగ్రఫిక్ వేల వాడాలి అని చెప్పేసి నాకైతే ఒక ఐడియా ఉండిందనమాట. అన్ని ఆన్సర్స్కి పెట్టలేకపోయినా అక్కడ టైం అనేది సరిపోదు టు బీ ఫ్రాంక్. పాసిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్వశ్చన్కి ఎగ్జాంపుల్స్తో అసలు ఎంత బ్యూటిఫుల్గా రాశానంటే అంత ధైర్యంగా ఎగ్జామ్ ఇట్లా రాశాను ఇంత అని చెప్పేసి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా GROUP1 Mains, వాళ్ళు ఎవరూ చెప్పలేదు. అంటే నాకేంటంటే నేను నిజంగా బాగా రాశాను బాగా రాశాను అని చెప్పేసి అనుకున్నాను. చాలామంది క్లియర్ చేస్తాను అన్న వాళ్ళల్లో క్లియర్ చేస్తాను అన్న ఆ జోన్లో ఉన్నారు చూడండి. సో ఆ జోన్లో నేను కూడా ఓకే వస్తుంది అని చెప్పేసి అంత కంఫర్ట్గా ఎందుకున్నాను నేను అని అంటే నేను మంచిగానే రాసిన ఆన్సర్స్. అదే అంటే చాలామంది కూడా అంటున్నారు ఏంటంటే ఇన్డెప్త్గా ఆన్సర్స్ రాసిన వాళ్ళకి మార్క్స్ పడలేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే నేను ఇవాల్యుయేషన్ గురించి ఏం మాట్లాడట్లేనండి, కానీ నాకు అదే బాధేసింది. అరే ఇప్పుడు చాలామంది మంచి మార్క్స్ వచ్చి 400, 450, 460, 470 ఇట్లా వచ్చిన వాళ్ళందరినీ చూస్తూ ఉంటే అసలు నేను ఏం మిస్టేక్ చేసినా, నేను కూడా అందరిలానే అన్ని మార్క్స్ రాసిన, ఏదో పిచ్చి పిచ్చిగా రాసి రిలవెంట్గా రాయకుండా ఉండి నాకు కూడా వస్తుంది అని నేను ఎప్పుడు చెప్పట్లేనండి. రిలవెంట్గానే రాయాలి. నువ్వు 15కి 15 క్వశ్చన్స్ ఎట్లా పడితే అట్లా రాస్తా అంటే కుదరదు. నువ్వు ఆన్సర్ ఏకి ఆన్సర్ రాయకుండా నేను బీ క్వశ్చన్కి ఆన్సర్ రాస్తా అంటే ఎట్లా కుదురుతుంది? అట్లా రాయరు కదా ఎవరైనా. అట్లా రాసిన వాళ్ళు కూడా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకోరు. అట్లాంటిది అసలు ఏం జరిగింది, నేను అంటే ఇప్పటివరకు నేను మళ్ళీ ఆన్సర్స్ అట్లా ఏం ఎవాల్యుయేట్ అంటే చూసుకోలేదు, నేను నాది నేను చూసుకోలేదు ఎట్లా అయిందనేది. కానీ ఆ టైంలో మనకు తెలుస్తుంది, బయటికి వచ్చిన 2-3 డేస్ తర్వాత మన ఆ ఎగ్జామ్ పేపర్కి ఏం రాసినాం అనేటువంటిది 2-3 రోజుల తర్వాత గుర్తుండకపోవచ్చు. కానీ ఆ రోజు ఆ టైంలో ఇంకా ట్రావెలింగ్ టైంలో ఏం చేస్తాం, ఆలోచిస్తూ ఉంటాం కదా కొంచెం అన్నా ఏంటి మంచిగానే వచ్చినాయి మార్క్స్ అని చెప్పేసి. సో అప్పుడు లిటరల్లీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట నా పర్ఫార్మెన్స్ తోటి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా నేను ఎప్పుడైనా సరే ఎగ్జామ్ ఎట్లా రాశాను అని చెప్పేసి లైవ్ పెడతాను. ఆ లైవ్లో కనుక మీరు నన్ను చూసుంటే నా ఫేస్లో ఆ నవ్వు కనుక చూసుంటే చాలామంది అన్నారు కూడా, అక్క మీరు క్లియర్ చేస్తారు ఖచ్చితంగా, మీరు అనుకున్న డ్రీమ్ మీరు నెరవేరుస్తారు, అంత కాన్ఫిడెంట్గా ఉన్నా నేను. అసలు ఏం జరిగింది ఏంటి అంటే మేబీ లాస్ట్ క్వశ్చన్ రైటింగ్ అనేటువంటిది ప్రాబ్లం ఖచ్చితంగా ఎవరికైనా అవుతుంది రైటింగ్ ప్రాబ్లం. నువ్వు ఎంత ఎంత అనిముత్యాలని రైటింగ్ ఉన్నా కూడా 15వ క్వశ్చన్కి వచ్చేసరికి నీ రైటింగ్ అనేటువంటిది పోతుంది. అంత క్లియర్గా నువ్వు రాసుకుంటే వెళ్ళలేవు, టైం సరిపోదు. అక్కడ ఏమైనా మిస్టేక్ అయిందా ఏంటి ఇప్పటికీ నాకు అసలు అది అర్థం కావట్లేదండి. సో మొత్తానికి వీడియో కంక్లూడ్ చేసే టైంలో నేను చెప్పాలనుకుంది ఒకటి, బాధపడకండి లాస్ట్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు. అండ్ సింగిల్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఇంటర్వ్యూ అంటే మీకు సంబంధించిన ఏమైనా చెప్పాలనుకుంటే you can please, ఎందుకంటే మనమే వీళ్ళకి ఇప్పుడు నాకు ఏం ర్యాంక్ రాకపోయినా నా తపన చూస్తున్నారు కదా మీరు, అట్లాంటి సర్వీస్ వచ్చిన మీరు మన ఛానల్లో ఉన్న బిగినర్స్కి, మన ఛానల్నే కాదు ఇప్పుడు నా వ్యూవర్స్ నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు. సో బిగినర్స్కి మీరు ఏమైనా మీ వాల్యుబుల్ ఇన్పుట్స్ అట్లాంటివి ఏమైనా షేర్ చేయాలి అని అనుకుంటే ప్లీజ్ నాకు ఈమెయిల్ చేయండి. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నాకు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి వే లేదు కాబట్టి I'm asking you, mail చేయండి. అట్లనే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు మీరేం బాధపడకండి, ఎవరో ఒకరు ఉంటారు. సో మేబీ మీకు నా ఛానల్ కనుక మీకు కనిపిస్తే మాత్రం తప్పకుండా మెయిల్ చేయండి, అసలు ఏం జరిగింది, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏంటి, ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అనేటువంటిది will discuss. మీ అందరికీ తెలుసు నేను ప్రతి ఒక్క మెయిల్కి ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. కమెంట్స్ అనేటువంటి పాస్ చేస్తున్నా కూడా ఎవరైతే హై ఇంపార్టెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు మెయిల్ చేస్తారు నాకు, నేను వాళ్ళకి ఆన్సర్ కూడా చేస్తాను. ఓకేనా? Thank you so much for watching this video. Video నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఒక ఆస్పిరెంట్ యొక్క, రియల్ ఆస్పిరెంట్ యొక్క గొంతు అనేటువంటిది అందరూ వినాలి. ఇందులో సబ్జెక్ట్ ఏం లేకపోయినా కూడా మనం ఏమైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ ఎగ్జామ్ సిలబస్, ఎగ్జామ్కి సిలబస్ అంతా కంప్లీట్ చేసినామా లేదా అనే కాదు, అసలు what is going అంటే ఆ ఎగ్జామ్ చుట్టూ అసలు ఏం జరుగుతుంది అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆస్పిరెంట్ది. ఓకేనా? బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.